వాతావరణంలో మార్పుల ద్వారా ఎగువ ప్రాంతాల్లో ఏలూరు జిల్లాలో పడుతున్న భారీ వర్షాల నేపథ్యంలో ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న కాలువలు, వాగులు, కల్వర్ట్లు, నదులు ప్రవహిస్తున్న నేపథ్యంలో ఏలూరు జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఎస్పీ ప్రజల ఆస్తి, ప్రాణనష్టం జరగకుండా పలు జాగ్రత్తలు తెలియజేస్తూ లోతట్టు ప్రాంతాల ప్రజలు ముందుగానే అధికారులు సూచించిన పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని, ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది ఉంటే పోలీస్ కంట్రోల్ రూమ్ ఫోన్ చేయాలని ఆయన పేర్కొన్నారు.
మన ఏలూరు ప్రజలకు మరియు ఏలూరు ప్రాంతం ద్వారా ప్రయాణాలు చేసే ప్రజలందరికీ మన ఏలూరు పోలీస్ తర్వాత ఏపీ పోలీస్ తరపున ఒక విజ్ఞప్తి. ఈ వాగులు, వంకలు ఈ వరదల ప్రభావంతో, వర్షాల ప్రభావంతో కొంచెం ఉధృతంగా ప్రవహిస్తున్నందున కొన్ని ఇంటర్నల్ రోడ్స్ మునిగి ఉంటాయి. అవి కొంచెం త్వరగా వెళ్ళాలన్న ఆతృతతోటి కొందరు ప్రయాణికులు సాహసం చేయడానికి ప్రయత్నిస్తుంటారు. దయచేసి అట్లాంటివి చేయొద్దు. పోలీస్ పికెటింగ్ కూడా పెట్టడం జరిగింది. అయినా కూడా ప్రజల తరపున కూడా అలాంటి వాగులు వెహికల్స్ తోటి కానీ నడకతో కానీ దాటడానికి ప్రయత్నం చేయవద్దు. ఇలాంటి ఇన్సిడెంటే మనకి ఇప్పుడు చూసుకుంటే చాలా లక్కీగా ఒక 5 మెంబర్స్ని వేలేరుపాడు మండలంలో అతి కష్టం మీద రెస్క్యూ చేయగలగడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఈ వాగుల్ని మీరు దాటడానికి అనవసరమైన సాహసం చేయొద్దు. ఈ వరదలు, వానలు వృద్ధి తగ్గే వరకు మీరు ప్రయాణాలను కొంచెం రిస్ట్రిక్ట్ చేసుకుంటే మంచిదని మా విజ్ఞప్తి. Thank you.